వరదొచ్చినా బురదొచ్చినా ఆఖరికి ప్రపంచం మీద కరోనా మహమ్మారి వచ్చిన కారణం జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు మాట్లాడడం చూస్తుంటే ఆయనకు చాదస్తం ఎక్కువైంది అనిపిస్తోందని వైసీపీ నేత పోతిన మహేష్ విమర్శించారు. కురుస్తున్న వర్షాలు తెలుసు, కట్టెలు తెంచుకుంటున్న కృష్ణా నది తెలుసు, అయినా సరే విజయవాడ మునిగే వరకు అసలు ఏ ఏ వాగులు ఎక్కడెక్కడున్నాయో ప్రభుత్వానికి తెలియదా అంటూ ప్రశ్నించారు. వరదకు ముందు చేయాల్సిన పనులు చేయక ముంపు ముంచుకొచ్చాక ప్రజలు నీట మునిగాక చిర్రెత్తిన ప్రజలని శాంతిపరచడానికి ఆయన రోడ్ల మీద బోట్లలో తిరుగుతున్నారు తప్ప అసలు ఆ బోట్లు రోడ్డు మీదకు రాకుండా ఆపలేకపోయినా తన చేతగానితనాన్ని తెలివిగా కప్పిపుచ్చుకుందాం అనుకున్నారన్నారు. ఎన్ని కథలు చెప్పినా సొంత మీడియా వాడుకుని ప్రజలు నమ్మకపోవడాన్ని చూసి ప్రజల కోసం తగ్గలేదు కాబట్టి గొల్లపూడి బోట్లు వైసీపీ వాళ్ళవి అంటూ కొత్త కుట్ర ఎత్తుకున్నారన్నారు.
కానీ మంచినీరు కానీ సౌకర్యాలు కానీ కల్పించలేదని, అందుకే విజయవాడ నగర ప్రజలకి చిర్రెత్తిందని తెలుసుకొని వారిని శాంతిపరచడానికి ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రోడ్ల మీద ముంచెత్తిన నీళ్లల్లో బోట్ల మీద తిరుగుతూ ఉన్నారు. అసలు ఆ బోట్లు రోడ్ల మీదకి రాకుండా ఆపలేకపోయినటువంటి తన చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజున బోటు రాజకీయానికి తెరలేపారు. బోటు రాజకీయానికి తెరలేపారు. మీరు ఎన్ని కథలు చెప్పినా, మీ సొంత మీడియాను వాడుకొని ఎన్ని ఎలివేషన్స్ ఇచ్చినా ప్రజలకు సరిగ్గా ఆహారం అందించలేకపోయారు, ప్రజలకు అండగా నిలబడలేకపోయారు, ప్రజలకి కోపం తగ్గలేదని మీకు అర్థమైపోయింది. అందుకనే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి గొల్లపూడి బోట్లు వైసీపీ వాళ్ళయే అంటూ కొత్త కుట్రకి తెరలేపారు. కొత్త కుట్రకి తెరలేపారు. ప్రకాశం బ్యారేజ్కి డెబ్బై గేట్లుంటే ఐదు బోట్లు పది లక్షలకి పైగా క్యూసెక్కుల వరదని ఆపగలవా? పది లక్షలకి పైగా క్యూసెక్కుల వరద నీటిని, వరద ప్రవాహాన్ని ఐదు బోట్లు ఆపగలవా? ఎవడైనా సరే బోట్లను వదిలేటప్పుడు పార్టీ రంగులేసుకొని ఎవరైనా వదులుతారా? ప్రకాశం బ్యారేజ్కి అడ్డంగా పెట్టాలనుకుంటారా? ఇలాంటివి నలభై ఏళ్ల క్రితం రాజనాల సినిమాలో విలనిజం చేస్తే ఇలాంటి ఇలాంటి ఎప్పుడో నలభై ఏళ్ళ కిందట రాజనాల సినిమాల్లో విలనిజం చేస్తే విజయవాడ నగర ప్రజలు అర్థం చేసుకోలేరా? అర్థం చేసుకోలేరా? అసలు మీరు మత్స్యకారులకు కానీ బోటు నిర్వాహకులకు కానీ ప్రభుత్వం ముందస్తు సమాచారం ఇచ్చుంటే వాళ్ళు కూడా అప్రమత్తం అయ్యేవాళ్ళు. అసలు బోట్లు కొట్టుకొచ్చే పరిస్థితి ఉండేదా? అసలు ముందస్తు సమాచారం ఇవ్వడంలో ప్రభుత్వం కానీ, అదేవిధంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి వైఫల్యం కానీ స్పష్టంగా కనబడట్లేదా? నువ్వు ముందస్తు